హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ వీకెండ్ అండ్ సాటర్డే అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇవాళ మన వీడియో ఏంటంటే, అండ్ చూస్తున్నారు కదా, అన్నీ కూడా అంబరిల్లా సెమీ పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. సో అంబరిల్లా టాప్స్ అండి, కొత్త బేల్ అయితే వచ్చిందనమాట. డిజైన్స్ అయితే మాత్రం వస్తున్నాయి అనమాట. ప్రతి సెట్కి 4 కలర్స్ అనేవి పక్కగా ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇవి సైజెస్ ఏంటనుకుంటున్నారు, మనకి నార్మల్గా M to XXL అలా కాదండి, 3XL, 4XL, 5XL దాకా ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క సైజ్ అయితే చెప్పాము. అది ఏ డిజైన్ ఏ సైజో ఏది కూడా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ చూపించే టాప్ వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్కి మంచి బ్లూ కలర్ అయితే వస్తుందన్నమాట. దీనికి మనకి 3XL size అయితే ఉంటుంది. 599 రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. అన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్ అనమాట. మీకు వచ్చేసరికి బ్రాండెడ్ కలెక్షన్ అండ్ బ్రాండెడ్ కుర్తీస్ అయితే చూపిస్తున్నాము. 599 రూపీస్ అండి 3XL size. Next డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా మనకు వచ్చేసరికి మంచి ఆనియన్ పింక్కి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మనకి 3XLలోనే 599 రూపీస్ ప్రైస్లోనే ఉంది. సైజ్ చెప్తున్నా కదా 3XL అండి. ఇన్ కేస్ మీరు ఎవరైనా డిజైన్ నచ్చి XXL వాళ్ళు, కొంచెం 3XLకి XXLకి మిడిల్లో ఉన్న వాళ్ళు మాకు ఈ డిజైన్ నచ్చింది తీసుకుంటామంటే తీసుకోండి. జస్ట్ ఒక సైడ్ కుట్టు మాత్రం వేస్తే సరిపోతుందన్నమాట. బాగుంటాయండి డ్రెస్సెస్ అయితే మాత్రం. ప్రతి కలర్ అంటే ప్రతి డిజైన్లో కూడా 4 కలర్స్ అనేవి పక్కగా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోతాం. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలరు, దాని మీద వచ్చేసరికి అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి 4XL అయితే వస్తుందండి. అంటే మనకి 3XL 4XL అయితే ఉంటుంది. 599 రూపీస్ అయితే పడుతుంది. కిందంతా కూడా మంచి లేస్ డిజైన్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 599 రూపీసే పడుతుంది అనమాట ప్రైస్ వచ్చేసరికి. వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి డ్రెస్ కూడా 599 రూపీసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి సైజెస్ అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి ఏది 3XL ఏది 4XL పర్ఫెక్ట్గా రాయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి పేస్ట్రీ కలర్ అండి. సో ఎంత కూలెస్ట్ కలరో చూస్తున్నారు కదా, మంచి మందారపు పెద్ద ఫ్లవర్ లాగా అయితే డిజైన్ వచ్చింది. అండ్ టాప్ వచ్చేసరికి మీకు అంబ్రెల్లా మొత్తం కూడా ఫ్రిల్ అయితే గమనించవచ్చు. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. సో కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ మనకి డార్క్ కలర్కి డార్క్ కలర్ చార్టు, పేస్టీ కలర్స్కి పేస్టీ కలర్స్ అనమాట. ఏ ఏ డిజైన్ అయినా సూపర్ ఉందండి. ఈ డిజైన్ వచ్చేసరికి XXL 3XL వాళ్ళు ఇద్దరు తీసుకోవచ్చు. 599 రూపీస్ అయితే పడుతుంది. సో ఇంకో డిజైన్లోకి అయితే వెళ్తాము. ఇవే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉండడం కోసం స్టార్టింగ్లో ఫొటోస్ అయితే పెట్టాము. అందులో మీకు ఈజీగా అర్థమవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు అందులో ఉన్న 4 కలర్స్లో ఏ కలర్ టిక్ చేయాలో కూడా ఆ ఫోటోలు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది 3XL అయితే వస్తుంది. 599 రూపీస్ పడుతుంది అనమాట. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి వైట్ లెగ్గిన్ కనుక వేస్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ కాలర్ నెక్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. డార్క్ మెజంతా కలర్ అండ్ మనకు వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్, అలానే మనకి navy blue colour. So beautiful colours అండి. ఓన్లీ 599 రూపీసే పడుతుంది అనమాట.
నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాము. Next one dark black colour, బాగుందండి. ఇక్కత్ డిజైన్ లాగైతే వచ్చిందనమాట. బ్లాక్ లవర్స్ ఉంటే ఎవరైనా తీసుకోండి, మంచి ప్లస్ సైజ్లో అయితే ఉంది. ఇదైతే మాత్రం విత్ చూస్తున్నారు కదా, హ్యాండ్ కూడా పర్ఫెక్ట్ సైజ్ అయితే వచ్చింది. అండ్ 3XL అయితే 3XL, ఇంకా XXLకి 3XLకి మిడిల్లో ఉన్న వాళ్ళైతే కూడా తీసుకోవచ్చు. ఇట్లయితే మాత్రం అన్ని dark colours, black, navy blue, yellow, అలానే మనకి magenta colour. Next design. So next design వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీను, మస్తుందండి. సో సైజు కూడా గమనించండి, 5XL size 599 rupees అయితే పడుతుంది ప్రైస్ అనేది. వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది. మీకు యాజ్ it is sizes మారుతూ ఉంటాయన్నమాట. ఇవే కదండి, మీకు డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఏ కలెక్షన్ కావాలన్నా ఉంటుంది. బట్ మనం వీడియోలో చూస్తున్నారు కదా, ఎవ్రీ డే మనకి వీక్లీ 3 టైమ్స్ అయితే పెడతామన్నమాట. ఏ రోజుకి ఆ రోజు డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఈ రోజు వీకెండ్ స్పెషల్ వచ్చేసరికి ప్లస్ సైజ్లో పెట్టాము. ఇంకా మీకు నెక్స్ట్ వీక్ అంటే మనకు వచ్చేసరికి మనకి ట్యూస్డే వీడియో అయితే రిలీజ్ చేస్తామన్నమాట. అప్పుడు ఏ వీడియో కావాలో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇవాళ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మంచి డిజైన్స్లో, కొత్త డిజైన్స్లో, ప్లస్ సైజ్లో పెట్టాము. అంటే ఇంతకుముందు వీడియోలో కింద కామెంట్ చేసిన వాళ్ళకి, ప్లస్ సైజ్ అడిగిన వాళ్ళకి ఈ వీడియో మాత్రం మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మంచి డ్రెస్సెస్ అండి, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ మార్కెట్ మనకి షాప్ నెంబర్ 29 సంతోష్ రెడీమేడ్స్. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. తప్పకుండా మీరు షాప్ విజిట్.